సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నంబర్ 6302400814. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, నీ యొక్క పాపములు అనేవి తొలగిపోవాలి అంటే ఈ విధముగా వేడుకో అని అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని మన కోసం తీసుకొచ్చారండి. ఇది ఒక కథ రూపంలో మనకి ఆది శంకరాచార్యుల వారి గురించి తెలియజేస్తున్నారు. నేను 3 దోషములు పాపములు చేశాను, నన్ను క్షమించు అని ప్రాధేయపడ్డారు శ్రీ ఆది శంకరాచార్యుల వారు. శ్రీ ఆది శంకరాచార్యుల వారు శిష్యులతో కాశీ విశ్వేశ్వర ఆలయాన్ని దర్శించారు. గంగా నదిలో స్నానం చేసి దర్శనానికి ఆలయం లోపలికి వెళ్ళి విశ్వేశ్వరుని ఎదుట నేను 3 దోషములు పాపములను చేశాను, నన్ను క్షమించు అని ప్రాధేయపడ్డారు. ఇది విన్న శిష్యులు ఆచార్యుల వారు ఏమేమి పాపములు చేశారని ప్రాయశ్చిత్తపడుతున్నారు అని అనుకున్నారు. ఒక శిష్యుడు ఏమిటి ఆ పాపము, నేను తెలుసుకోవాలి అని ఆచార్యుల వారిని అడిగాడు. దానికి శ్రీ ఆది శంకరాచార్య ఎలా సమాధానం చెప్పారు. నేను భగవంతుణ్ణి సర్వాంతర్యామి, సర్వవ్యాపి అని వాక్కుతో స్తుతించాను. సృష్టి అంతా నిండి ఉన్న ఆ విశ్వేశ్వరుని చూడడానికి మటుకు కాశీనగరానికి వచ్చాను. అంటే మనసా వాచా కర్మన నేను నమ్మిన సత్యాన్ని నిజ జీవితంలో ఆచరించలేకపోయాను. అది నేను చేసిన మొదటి దోషము. రెండవది, తైత్రీయ ఉపనిషత్తులో యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహా. భగవంతుడు మన బుద్ధికి ఆలోచనకి అందనివాడు. ఇది తెలిసి కూడా శ్రీ కాశీ విశ్వనాథ అష్టకం రాశాను. ఇది నేను చేసిన రెండవ తప్పు. ఇక మూడోది, నిర్వాణ శతకంలో నా పుణ్యం నా పాపం నా సౌఖ్యం నా దుఃఖం నా మంత్రో నా తీర్థం నా వేద నా యజ్ఞ అహం భోజనం నైవ భోజ్యం నా భక్తో చిదానంద రూపం శివాహం శివాహం అని రాశాను. అంటే నాకు పాపపుణ్యములు సుఖదుఖములు లేవు, మంత్రజపములు తీర్థసేవలు వేద యజ్ఞములు లేవు, భోజన పదార్థము భోజనము భోక్త భుజించేవాడు నేను కాదు, నేను చిదానంద స్వరూపుణ్ణు, శివుడను. ఇంత వ్రాసి కూడా నేను తీర్థయాత్రలు చేస్తున్నాను అంటే నేను రాసినవి చెప్పినవి నేనే పాటించటం లేదు. అందుకే నేను చేసిన ఈ 3 తప్పులన్నీ మన్నించమని ఆ భగవంతుణ్ణి క్షమాపణ కోరుకుంటున్నాను. నీతి: మన ఆలోచన తీరు, మాట అన్నీ ఒకేలాగా ఉండాలి అని శ్రీ ఆది శంకరాచార్యుల వారి కథ మనకు తెలియజేస్తుంది.
బయట ప్రపంచం మన పనితీరుని మటుకే చూస్తుంది. భగవంతుడు మాత్రం మన పని వెనకాల సంకల్పాన్ని, ఉద్దేశాన్ని కూడా చూస్తాడు. మనస్సేకం వచస్సేకం కర్మణ్యేకం ఈ సూక్తి శ్రీ ఆదిశంకరాచార్యుల వంటి ఎందరో మహాత్ములు స్వయంగా తమ జీవితంలో త్రికరణ శుద్ధితో ఆచరించి మనకు చూపించిన యథార్థమైన మార్గము అండి. ఇదండి ఈరోజు అమ్మవారు చెప్పేది మనకి. అన్నీ కూడా త్రికరణ శుద్ధిగా మనం పాటిస్తే మనము ఎటువంటి తప్పు చేయవలసిన అవసరం లేదు. భగవంతుడు ఉన్నాడు ఉన్నాడు అనుకున్నప్పుడు ఆయన మీద భారం వేసి మనము మన పనులు మనం చేస్తూ ఉండాలి. కానీ ఆయన మనకి చేస్తున్నాడా లేదా అని సంకోచించడము, మనకి ఎందుకు ఇలా జరుగుతుంది, వేరే వాళ్ళు బాగున్నారని ఇలా రకరకాల వ్యాపకాలతో మనము భగవంతుడిని దూషిస్తూ ఉంటాము, అనుమానిస్తూ ఉంటాము, నిందిస్తూ ఉంటామండి. ఇవన్నీ కూడా మనం చేసే తప్పులే. మనం ఒకటిగా నమ్మాలి, భగవంతుడు ఉన్నాడు అని నమ్మితే ఆ భగవంతుడే అంతా చూసుకుంటాడు. మన పని మనం చేస్తూ మన యొక్క ప్రాబ్లం, కష్టం ఏది ఉంటుందో అది భగవంతుడి దగ్గర వదిలిపెట్టి మన పని మనం చేస్తూ వెళ్తే ఆ భగవంతుడే మనకి ఎప్పుడు ఏది ఇవ్వాలో అది తప్పకుండా ఇస్తాడండి. ఈ విధంగా భగవంతుడి దగ్గర మీరు చేసిన పాపములను, తప్పులను అన్నీ ఒప్పుకొని నేను సరిగ్గా ఉంటాను అని చెప్పి నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. నీ కష్టాన్ని ఆయన పాదాల వద్ద వదిలి ఆయనే చూసుకుంటాడు. అన్నీ సరిచేసి నిన్ను మంచి మార్గంలో నడిపిస్తాడు. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు.